చూడొచ్చు చెట్టుకు అనేది క్రాప్ ఏ విధంగా దిగింది అనేది. పండు కాయ ఉంది, ఇంకా కటింగ్ చేయలే, లేబర్ ప్రాబ్లం ఉండే. ఇంకా పచ్చికాయ కూడా ఉంది. మనకు ఫస్ట్ రౌండ్ అయిన తర్వాత ఇంకా 2 రౌండ్స్ వరకు వస్తుంది అనుకుంటున్నా. కాపు అయితే ఈ విధంగా ఉంది. చూడొచ్చు, ఒక్కో చెట్టు అయితే కాసి మొత్తం పడిపోయింది. ఈ చెట్టు అయితే మొత్తం కింద పడిపోయింది. లేపితే కొమ్మలు ఇరిగిపోతున్నాయి. చూడొచ్చు. మీకు ఇలా తోట చూపించడానికి కారణం ఏంటంటే, అందరు చూపించకపోవచ్చు. ఏంటంటే ఈ మందులు స్ప్రే చేయండి అని కొంచెం ప్రచారం జరుగుతుంది ఇప్పుడు. అయితే రిజల్ట్ ఎలా ఉన్నదనేది చూపించరు. చూడండి, ఇదంతా తలమాడు. ఇది దేనివల్ల వస్తుందంటే మెయిన్ వచ్చేసి తామర పురుగులు, ఎర్రనల్లి, మళ్ళీ తెల్లదోమ కూడా ఉంది. కానీ మెయిన్ ఎఫెక్ట్ వచ్చేసి తామర పురుగులు, ఎర్రనల్లి అయితే అటాకింగ్ బాగుంది. అయితే కొంతమంది యూట్యూబర్లు ఏం చేస్తున్నారంటే, ఇవి స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ ఉన్నది, ఇంకా మీకు క్రాపు ఇంకా సెట్ అవుతుంది, ఇంకా ఎగురొస్తుంది, ఈ మందులు స్ప్రే చేయండి, మీకు ఇంకా క్రాపు ఇంకా మంచిగా వస్తుంది, మెతకదనం వస్తుంది, ఎగురొస్తుంది, పూత కాత మళ్ళీ ఎప్పటి మాదిరి వస్తుంది, మంచిగా సెట్ అవుతుంది అని చెప్తున్నారు. అవన్నీ బయో మందులు, రిజల్ట్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఏంటంటే ప్రాబ్లం ఫేస్ చేసేది రైతులు కాబట్టి కొంతమందికి తోటలు లేకపోయినా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ప్రచారం అయితే చేస్తున్నారు, కొంత కంపెనీలతోని టైఅప్ అయి. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే అవి ఎంతవరకు రిజల్ట్ వస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని గమనించాలి. ఇప్పుడు ఉన్న సమస్యకు నేను కొన్ని మందులు చెప్తా, అవి టెక్నికల్. మీకు స్ప్రే చేయాలనుకుంటే స్ప్రే చేయండి. ఈ మాదిరిగా ఉంటే మాత్రం స్ప్రే చేయకపోవడమే బెటరు. ఇది ఆల్మోస్ట్ 80-70% డ్యామేజ్ అయిన క్రాప్ ఇది నాదైతే. చూడొచ్చు, మొత్తం ఎర్రనల్లి, తామర పురుగులు. మనం ఎన్ని మందులు స్ప్రే చేసినా, ఇది ఇప్పుడు ఏ మందులు స్ప్రే చేసినా రికవరీ అయ్యే అవకాశం అయితే లేదు. కొంచెం బెటర్ ఉంటే స్ప్రే చేసుకోండి. బెటర్ అంటే ఈ విధంగా కొంచెం పచ్చదనము ఇట్లా పిందె కనిపిస్తే, కొంచెం మెతకదనం ఉంటే, ఈ విధంగా ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టు మాదిరి ఉంటే స్ప్రే చేసుకోండి. నేను చెప్పిన టెక్నికల్ ఇవి. లా కాస్ట్ చెప్తా, మళ్ళీ ఎక్కువ డోసేజ్ ఉన్నాయి కూడా చెప్తా. చూడొచ్చు ఏ విధంగా అయితే క్రాప్ ఉందో, చెట్టు నిండా కాతనుంది. ఇంకా ఫస్ట్ రౌండ్ ఇంకా కటింగ్ చేయలేదు. చూడొచ్చు, అసలు పచ్చికాయనే లేదు ఈ చెట్టుకు. మొత్తం కూడా పండు వారినాయి, పచ్చికాత అనేదే లేదు.
చూడొచ్చు, ఒక్కొక్క చెట్టుకు ఇంకా పండు కాయ కాలేదు, చెట్టు నిండా కాపు ఉంది. చూడొచ్చు. ఇక మనము మందులు స్ప్రే చేసి రిజల్ట్ అనేది చెప్తారు, కానీ చాలామంది తోటనైతే చూపించరు. ఈ స్ప్రే చేసుకోండి బాగుంటుంది అంటారు. చూడొచ్చు, నేను చేసిన విధానం ఇది. చెట్టు నిండా కాత మంచిగా ఉంది. కొంతమంది యూట్యూబ్ సోదరులు చాలా బయోమందులు అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. కొంత కంపెనీలతో టైఅప్ అయ్యి వాటి యొక్క రిజల్ట్ ఎలా ఉన్నది అనేది ఎవరు చెప్పరు. ఈ మందులు తీసుకోండి మంచిగా పనిచేస్తుంది అని నంబర్ ఇస్తారు. తర్వాత రైతులు తీసుకొచ్చి వాటిని స్ప్రే చేస్తే అవి ఎంతవరకు రిజల్ట్ ఇస్తున్నాయి అనేది ఎవరికి తెలియదు. విషయం ఏంటంటే మీరు ఇదివరకు స్ప్రే చేసిన రైతుల నంబర్లు తీసుకోండి, అవి రిజల్ట్ ఎలా ఉన్నది అనేది మాట్లాడి మీకు దగ్గరలో ఉంటే వెళ్ళి చూసి సమాచారం సేకరించిన తర్వాతనే స్ప్రే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో తలమాడు అనేది ఎక్కువ వస్తుంది, అంటే ఇగురు అనేదే లేదు చెట్లకు. తోటలు దాదాపు 70% అందరి కూడా క్రాప్ ఎండింగ్కి వచ్చేసింది. ఈ టైంలో స్ప్రే చేసుకోవాలా వద్దా అనేది చూసుకొని తర్వాతనే డిసైడ్ అయ్యి స్ప్రే చేసుకోండి. ఏమంటే నేను లాస్ట్ టైం స్ప్రే చేసింది పసుర కంపెనీ వాళ్ళది ఎక్సోడోసు, పసుర కంపెనీ వాళ్ళదే బయోస్పార్క్ అనేది స్ప్రే చేసిన. దాదాపు 14-15 రోజులు కావస్తుంది. నేనైతే ఇదివరకు ఎటువంటి మందులు అనేది స్ప్రే చేసుకోలేదు. విషయం ఏంటంటే ఈ స్ప్రెడ్ చేస్తున్న బయో మందులని రైతులు అడ్డగోలుగా తీసుకొని స్ప్రే చేస్తున్నారు, రిజల్ట్ అయితే లేదు. నేను కొంతమంది రైతులతో కూడా నేను మాట్లాడిన స్వయంగా. ఇప్పుడు ఆ మందులు నేను చూపించలేకపోతున్నా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ ద్వారా ఏమైనా థ్రెడ్ వచ్చే అవకాశం ఉందని. అందుకోసమని నేను ఈ వీడియో చేస్తున్నా. ఏంటంటే రైతులు తీసుకుంటున్నారు, స్ప్రే చేసుకుంటున్నారు, రిజల్ట్ అనేది లేదు. చెట్లు అనేది చాలా ఇరిగినాయి, ఇంకో కొమ్మలు అనేది ఈ విధంగా ఇరిగిపోతున్నాయి నడుస్తే. అయితే ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నారు, రైతులు తీసుకొచ్చి కొడుతున్నారు, రిజల్ట్ లేదు. వాళ్ళ యొక్క తోటలు అయితే చూపించలేరు మన యూట్యూబర్స్. సో ఎవరిని తప్పు పట్టలేము, మనమే జాగ్రత్త పడి స్ప్రే చేయాలా వద్దా అనేది డిసైడ్ కావండి. సో నేను ఇప్పుడు ఒక లా కాస్ట్లో కొన్ని 4 టెక్నికల్ మందులు చెప్తా. మీకు తోటలు ఈ విధంగా కొంచెం మెతకదనంతో పూత పిందె కనిపిస్తే స్ప్రే చేసుకోండి, లేదంటే మీ ఇష్టము. ఫస్ట్ వచ్చేసి బేయర్ జంపు, దాని కాంబినేషన్లో మోనోక్రోటోపాస్ స్ప్రే చేయండి. లేదా బేయర్ జంపు, జంపుతో పాటు పాస్మేట్ ఈ యొక్క కాంబినేషన్ స్ప్రే చేయండి. లేకపోతే జంపు ఇంకా రోగర్ స్ప్రే చేయండి, ఎఫ్ఎంసి రోగర్, లేదా జంపు ఎఫ్ఎంసి మార్షల్. ఈ 4 కాంబినేషన్లల్లా ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి. మీ తోటలు బాగుంటేనే స్ప్రే చేసుకోండి. ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టుకుంటా అనుకుంటే ఎక్స్పోనస్ సిస్మేటు ఈ యొక్క కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. లేదా అనాబి గ్రాసియా ఇదొక కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. లేకపోతే అలెక్టో సీస్మేట్ ఈ యొక్క కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఇప్పుడు చెప్పిన ఈ మూడు కాంబినేషన్ కొంచెం హై కాస్ట్, హై డోసు కూడా. అవి తోటలు బాగుంటేనే స్ప్రే చేసుకోండి. ముందు చెప్పిన నాలుగు కాంబినేషన్లు వచ్చేసి కొంచెం తక్కువ కాస్ట్, అవి కూడా మంచి ఎఫెక్ట్గానే రిజల్ట్ ఇస్తాయి. ఇవైతే స్ప్రే చేసుకోండి. మీ తోటలు బాగుంటేనే స్ప్రే చేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఉన్న ఖాతా అయితే కోసుకొని తర్వాత ఏం చేయాలో మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే పెట్టుబడులు ఇప్పటికే చాలా ఎక్కువైనాయి. రైతులు అదొకటి గమనించి మీ తోటలో ఉన్న సిచ్యువేషన్ బట్టి మీరు ఏ విధమైన మందులు స్ప్రే చేసుకోవాలో డిసైడ్ కాండి. నేను ఈ విధంగా చేస్తున్నానని మిమ్మల్ని ఈ విధంగా నేను చేయమని చెప్పట్లేదు. మీ యొక్క అనుభవంతో తోటి రైతులను సంప్రదించి మీ యొక్క తోట ఉన్న సిచ్యువేషన్ బట్టి మీరైతే మందులు అయితే స్ప్రే చేసుకోండి. నేను రైతులకు ఇచ్చే సలహా మాత్రం ఇది ఒక్కటే. చూసుకోవచ్చు, చెట్టు నిండా కాయ ఉంది. చూడండి, చెట్టు నిండా కాతుంది, ఫుల్ ఉంది కాయ. ఫస్ట్ కాపు మాత్రం మస్తు సెట్ అయింది, కానీ మళ్ళీ క్రాప్ అయితే అస్సలు సెట్ కాలే. మనం ఎన్ని మందులు స్ప్రే చేసినా కానీ. చూసుకోండి, చెట్టు నిండా కాపు ఉంది. పండు కోత ఇంకా కొయ్యలే, ఫస్ట్ కాతనే.